హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు ఈ రైతుకు సంబంధించిన పథకం అయితే లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ పథకం ఇంకా ఎందుకు లేదు, ఎప్పుడు తీసేశారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు వచ్చిన మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ పథకం ఇప్పటి నుంచి మనకి ఇక తెలంగాణలో ఉండబోదు అని చెప్పేసి మనకి క్లియర్ కట్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూసి మీకున్న డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఏమైనా ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మన స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ పథకాన్ని తాత్కాలికంగా నిలిపివేసినట్లు మనకి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. సో బీసీ బంధు స్కీమ్ అయితే గత ప్రభుత్వం గందరగోళంగా సృష్టించింది. సో పథకం అమలుపై సమీక్ష నిర్వహించాలని వీళ్ళైతే చెప్పడం జరిగింది, అవసరం ఉందని కూడా చెప్పారు. అయితే మంత్రి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం 2 రోజుల్లోనే 2 గ్యారంటీలను అమలు చేసింది. ఇంకా రానున్న 100 రోజుల్లో మిగతా 4 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగా ఇంకో 2 గ్యారంటీలు అయితే ఈ నెల 28న అమలు చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే బీసీ బంద్ అయితే ఇక తెలంగాణలో నిలిపివేయబోతున్నారు. కొత్తగా మళ్ళీ వీళ్ళు ఏదో ఒక పేరుతో కొత్త పథకం అయితే తీసుకొచ్చే అవకాశం తప్ప ఇక బీసీ బంద్ ఉండబోదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఏదేమైనా ఒక బ్యాడ్ న్యూస్ అయినా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీసీ బంద్ కింద ప్రతి ఒక్కరికి 1 ల్యాక్ రూపీస్ అయితే వచ్చేది. బట్ కాకపోతే ఈ బంద్ అయితే ఇప్పుడు తీసివేయబోతున్నారని చెప్పేసి మనకు అఫీషియల్గానే న్యూస్ రావడం జరిగింది. సో చూద్దాం మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మళ్ళీ ఎటువంటి బంద్ రాబోతుంది అంటే బీసీ బంద్ దానికి ఒక కొత్త పేరుతో అయితే రాబోతారు, ఖచ్చితంగా చూద్దాం. సో దీనికి సంబంధించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఏదైనా కొత్త పథకాలు వచ్చినా ఏదొచ్చినా మన ఛానల్ని ప్రకటిస్తాను. ప్రస్తుతానికి దీనికి నిలిపివేయడానికి కారణం అయితే మేజర్గా గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే ఈ యొక్క బీసీ బంద్ అయితే నిలిపివేస్తున్నట్లయితే చెప్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరించి ఇష్టానుసారంగా ప్రభుత్వ పథకాలు ఇచ్చారని చెప్పేసి కేవలం వారి ప్రభుత్వ కార్యకర్తలకే ఇస్తున్నారు అని చెప్పేసి కూడా దీనిపైన ప్రచారం అయితే జరిగింది. సో ఏదేమైనా దాని దృష్టిలో పెట్టుకుని సరే ఏదైనా ఒక పథకం ఇస్తే అది నిరుపేదలకి చెందే విధంగా ఉండాలి తప్ప పార్టీ అనుచరులకి ఇట్లాంటి ఉద్దేశంతో ఈ పథకాలు చేరొద్దు అని చెప్పేసి వాళ్ళు భావించడం జరుగుతుంది. చూద్దాం నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ ఏ పథకం వస్తుందో చూసి నెక్స్ట్ దానికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. Thank you for watching. Have a nice day.